సెల్ఫ్ మేడ్ అనే పదానికి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్. కష్టపడితే పైకి రావచ్చు అనడానికి ఆయన ఓ బ్రాండ్. ఆయన తెరపై కనిపిస్తే ప్రభంజనం, డ్యాన్సులు వేస్తే అభిమానుల ఒంట్లో కరెంటు ప్రవహిస్తుంది. మెగాస్టార్ అనే పేరు చెబితేనే అభిమానులు పులకరించిపోతారు. ఆయన సినిమా వస్తోందంటే అవతల హీరోల అభిమానులు కూడా ఈ సినిమాకు క్యూ కడతారు. మంచితనానికి నిలువుటెత్తు అద్దం, చిత్రసీమలో మగుటం లేని మహారాజు, లక్షలాది మందికి రక్తదాత, వేలాది మందికి నేత్రదాత, నెలకి కోట్ల రూపాయల సాయాలు, ఉచితంగా ఆపరేషన్లు, ఒకటా రెండా చెబుతూ పోతే 20 పర్వాలైనా రాసినా సరిపోదు. అంత గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం మెగాస్టార్ పద్మభూషణ్ అయిన డాక్టర్ చిరంజీవిది. 4 దశాబ్దాల పాటు తెలుగు వాళ్ళ గుండెల్లో మెగాస్టార్గా నిలిచారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి తారక రామారావు తర్వాత ఆ స్థాయిలో అభిమానించదగ్గ నటుడు మెగాస్టార్ చిరంజీవి. తన నటనతో కోట్ల మంది ప్రజలను తన అభిమానులుగా మార్చుకున్నారు. అంత గొప్ప ఘనత ఆయన సొంతం. నటనతో పాటు నిర్మాతగా, బిజినెస్ మెన్గా, రాజకీయ నాయకుడిగా, మాజీ కేంద్ర మంత్రిగా ప్రతి రంగంలో సక్సెస్ లైఫ్ని సాధించారు. రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన సూపర్ స్టార్, మెగాస్టార్. మరి ఆ చిరంజీవి రియల్ స్టోరీ ఈరోజు మనం చూద్దాం. కొనిదెల చిరంజీవి ఆగస్టు 22, 1955న పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులోని కొనిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు ప్రథమ సంతానంగా పుట్టారు. ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళు, నాగబాబు, పవన్ కళ్యాణ్, ఇద్దరు చెల్లెళ్ళు, మాధవి, విజయదుర్గ. తండ్రి పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేసేవారు. ఆయనకు ఉద్యోగరీత్యా రాష్ట్రంలో పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉండేవారు. చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర కూడా పెరిగారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరులో ఆయన విద్యాభ్యాసం సాగింది. చిరంజీవి తన స్కూల్ ఎడ్యుకేషన్ను ఒంగోలులో పూర్తి చేశారు. ఇంటర్ విద్యను ఒంగోలులో ఉన్న సిఎస్ఆర్ శర్మ కాలేజీలో చదివారు. ఆ తర్వాత నర్సాపురంలోని ప్రముఖ కళాశాల వైఎన్ కాలేజీలో ఆయన డిగ్రీని పూర్తి చేశారు. విద్యార్థి దశలోనే చిరంజీవి ఎన్సీసీలో చేరారు. 1970వ దశకంలో న్యూఢిల్లీలో జరిగిన పెరేడ్లో కూడా పాల్గొన్నారు. సినిమాలంటే ఆయనకు చిన్నతనం నుంచి ఇష్టం. 1976లో చివరికి చెన్నై వెళ్ళి అక్కడ నటనలో శిక్షణ కోసం మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కూడా చేరారు. అక్కడి నుంచి ఆయన లైఫ్ టర్న్ అయింది. చెన్నైలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి డిప్లొమా పొందిన తర్వాత 1978లో పునాదిరాళ్ళు సినిమా చిరంజీవి నటించిన మొదటి సినిమా. కానీ ప్రాణం ఖరీదు అనే సినిమాలో కూడా అప్పటికే నటించారు. ఇది ముందుగా విడుదలైంది. మొదటిసారి నిర్మాత జయకృష్ణ ద్వారా చిరంజీవికి అందిన పారితోషికం 1116 రూపాయలు. తర్వాత మనవూరి పాండవులు, మోసగాడు, రాణికాసుల రంగమ్మ, ఇది కథ కాదు వంటి సినిమాల్లో చిన్న పాత్రలు, విలన్ పాత్రలు పోషించారు. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ సినిమాతో చిరంజీవి హీరోగా నిలదొక్కున్నారు. చంటబ్బాయ్, ఛాలెంజ్, శుభలేఖ చిత్రాల్లో వివిధ తరహా పాత్రల్లో మెప్పించి మంచి గుర్తింపు పొందారు. గ్యాంగ్ లీడర్ సినిమా చిరంజీవికి బలమైన మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. 1980, 1990లో రౌడీ అల్లుడు, ఘరానామొగుడు వంటి వినోదాత్మక చిత్రాలు, స్వయం కృషి, రుద్రవీణ, ఆపద్బాంధవుడు వంటి సున్నితమైన పాత్రలతో వచ్చిన సినిమాల్లో కూడా నటించారు. తెలుగు సినిమా రంగంలో చిరంజీవిని మొదటి యాక్షన్ డ్యాన్స్ మాస్ హీరోగా చెప్పుకోవచ్చు.
పసివాడి ప్రాణం చిత్రం ద్వారా తెలుగు తెరపై మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన ఘనత చిరంజీవికే దక్కుతుంది. దక్షిణాది హీరోల్లో డాన్స్ చేయడంలో గొప్ప పేరు సంపాదించిన మొదటి హీరో చిరంజీవే. 1990వ దశకం చివరిలో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి, హిట్లర్, చూడాలని ఉంది సినిమాలు మంచి విజయాలు సాధించాయి. తమిళ చిత్రం అవర్గల్ తెలుగు రీమేక్లో తమిళంలో రజనీకాంత్ పోషించిన పాత్ర పోషించారు. 1979లో చిరంజీవి 8 చిత్రాలు నటించారు. ఆ తర్వాత సంవత్సరంలో 14 చిత్రాలు చేశారు. అంత బిజీగా మారిపోయారు చిత్రసీమలో. 1992లో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన ఘరానా మొగుడు చిత్రం 10 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. తొలి తెలుగు చిత్రంగా నిలిచింది రికార్డుగా. ఈ సినిమాతో చిరంజీవి భారతదేశంలో అత్యధిక పారితోషికం అందుకున్న నటుడిగా పేరు సంపాదించారు. బాలీవుడ్ హీరోలకు కూడా రాని రెమ్యునరేషన్ ఆయనకు దక్కింది. చిరంజీవి బాలీవుడ్లో నటించిన ప్రతిబంధ్, ఆజ్కా గూండారా చిత్రాలకు మంచి పేరు వచ్చింది. 1992లో చిరంజీవి నటించిన ఆపద్ బాంధవుడు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా రెండోసారి నంది బహుమతి, ఫిలింఫేర్ తెలుగు బహుమతి అందుకున్నారు. 1996లో సిపాయి అనే కన్నడ సినిమాలో అతిథి పాత్ర పోషించారు మెగాస్టార్. 1989లో వచ్చిన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు చిత్రం తమిళంలో మాప్పిలాయిగా తెరకెక్కింది. ఇందులో రజనీకాంత్ కథానాయకుడిగా కనిపిస్తే చిరంజీవి అతిథి పాత్రలో నటించారు. ఆ తర్వాత వరుసగా బుటామేస్త్రి, ముగ్గురు మొనగాళ్లు, అల్లుడా మజాకా చిత్రాలు విజయాలు సాధించాయి. హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారా, చూడాలని ఉంది, స్నేహం కోసం ఇలా అన్ని వరుస హిట్లే అందుకున్నారు. స్నేహం కోసం చిత్రంలో నటనకు గాను ఐదోసారి ఫిలింఫేర్ పురస్కారం కూడా అందుకున్నారు. అంతేకాదు 1999లో చిరంజీవి దుషాన్ గార్సీ దర్శకత్వంలో రమేష్ కృష్ణమూర్తి నిర్మాతగా ఓ హాలీవుడ్ చిత్రంలో నటించాల్సి ఉంది. దీన్ని తెలుగు మూల చిత్రానికి సురేష్ కృష్ణ దర్శకత్వం వహించారు. The returns of the thief of Baghdad అని పేరు పెట్టిన ఈ చిత్రం కొన్ని కారణాలతో ఆగిపోయింది. లేకపోతే హాలీవుడ్ సినిమాలో కూడా నటించేవారు మెగాస్టార్. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తర్వాత అన్నయ్య చిత్రం విజయం అందించారు. 2001లో కన్నడ, తెలుగులో విడుదలైన ద్విభాషా ఆధ్యాత్మిక చిత్రం శ్రీ మంజునాథ. ఇందులో శివుడిగా చిరంజీవి కనిపించారు. ఈ చిత్రంలో మంజునాథుడిగా అర్జున్ నటించారు. ఇది కర్ణాటకలోని ధర్మస్థల మంజునాథేశ్వర స్వామి భక్తుడి నేపథ్యంలో తీసిన చిత్రం. ఇది కూడా సూపర్ హిట్ అయింది. తర్వాత 2002లో వచ్చిన ఇంద్ర అప్పటి వరకు ఉన్న తెలుగు చిత్ర పరిశ్రమ రికార్డులు తిరగరాసింది. చిరంజీవికి ఉత్తమ నటుడిగా మూడోసారి నంది పురస్కారం వచ్చింది. ఆరోసారి ఫిలింఫేర్ బహుమతి వచ్చింది. ఠాగూర్ సినిమా చిరంజీవిని అత్యుత్తమ స్థానానికి తీసుకువెళ్ళింది. దీని తర్వాత హిందీ చిత్రం మున్నాబాయ్ ఎంబీబీఎస్ రీమేక్ అయిన శంకర్దాదా ఎంబీబీఎస్ చిత్రంలో నటించారు మెగాస్టార్. ఈ సినిమాకు గాను ఉత్తమ నటుడిగా ఏడోసారి ఫిలింఫేర్ బహుమతి అందుకున్నారు. 2006లో మురుగదాస్ దర్శకత్వంలో వచ్చిన స్టాలిన్ చిత్రంలో నటించారు. ఈ మూడు చిత్రాలు ఏదో ఒక సామాజిక ఇతివృత్తం ఉన్నవే. దీనికి గాను 2006లో చిరంజీవి ఫిలింఫేర్ సౌత్ ప్రత్యేక బహుమతి కూడా అందుకున్నారు. ఇదే సమయంలో చిరంజీవి రాజకీయ రంగ ప్రవేశంపై ఊహాగానాలు వినిపించాయి. 2007, 2008 సంవత్సరాల్లో చిరంజీవి రాజకీయాల్లోకి రావాలని రాష్ట్రమంతటా ప్రజలు కూడా కోరుకున్నారు.
2007లో చిరంజీవి నటించిన శంకర్దాదా జిందాబాద్ తర్వాత సుమారు 10 ఏళ్ల పాటు మరే సినిమాలో కూడా ఆయన నటించలేదు. ఈ సమయంలో రాజకీయాల్లోకి ప్రవేశించారు ఆయన. ఈ 10 ఏళ్లలో అడపాదడపా అతిథి పాత్రలో మాత్రమే కనిపించారు. 2009లో కొడుకు రామ్ చరణ్ నాయకుడిగా వచ్చిన మగధీర, 2015లో వచ్చిన బ్రూస్లీ చిత్రాల్లో తన నిజ జీవిత పాత్రలో కనిపించారు. 2010లో వచ్చిన వరుడు, 2015లో వచ్చిన రుద్రమదేవి చిత్రాల్లో నేపథ్య సంభాషణకు తన గాత్రం అందించారు. 2001లో వచ్చిన శ్రీమంజునాథ చిత్రంలో శివుడి పాత్రలాగా, 2013లో వచ్చిన శ్రీ జగద్గురు ఆదిశంకర చిత్రంలో శివుడిగా అతిథి పాత్రలో కనిపించారు. ఇక రాజకీయంగా ఆయన ఎంట్రీ చూసినట్లయితే 2008 ఆగస్టు 15 తన రాజకీయ ప్రవేశ విషయంపై పత్రికాముఖంగా ప్రకటన విడుదల చేశారు. పేదలకు అనుకూలమైన విధానాలు, సామాజిక న్యాయం తమ పార్టీ ముఖ్య ఆశయాలని చెప్పారు. 2008 ఆగస్టు 26న మదర్ తెరిసా జన్మదినం రోజు తిరుపతిలోని అవిలాల చెరువు మైదానంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు మెగాస్టార్. ఆ సమయంలో ప్రజారాజ్యం అనే పార్టీని పతాకాన్ని ఆవిష్కరించారు. 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ 295 స్థానాల్లో పోటీ చేసింది. కానీ 18 స్థానాలనే గెలుచుకుంది. చిరంజీవి పాలకొల్లు, తిరుపతి రెండు అసెంబ్లీ సెగ్మెంట్లో పోటీ చేశారు. అయితే తిరుపతి నుంచి గెలిచారు. సొంత ప్రాంతం పాలకొల్లులో ఓటమి పాలయ్యారు. 2011 ఫిబ్రవరి 6వ తేదీన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. 2012 ఏప్రిల్ 3 చిరంజీవి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. భారత ప్రభుత్వంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా స్వతంత్ర హోదాగా ఆనాడు పనిచేశారు. 2018 ఏప్రిల్ 2 ఆయన రాజ్యసభ ఎంపీగా పదవీ విరమణ చేశారు. అయితే సమకాలీన రాజకీయాలతో ఇమడలేక రాజకీయాలకు పూర్తిగా స్వస్తి చెప్పి తిరిగి సినిమాల్లో నటిస్తున్నారు. ఇప్పుడు ఆయన ఏ రాజకీయ పార్టీతో ఇప్పుడు సంబంధం లేదు. రాజకీయాల తర్వాత మళ్ళీ 10 సంవత్సరాలకు చిరంజీవి నటించిన చిత్రం ఖైదీ నెంబర్ 150. 2017 జనవరి 11న విడుదలై చిరు రీఎంట్రీ ఘనంగా సాగింది ఈ సినిమాతో. ఈ సినిమాలో చిరు చాలా చలాకీగా నటించారు. బాక్సాఫీస్ దగ్గర తన స్టామినా తగ్గలేదని నిరూపించారు. తర్వాత సైరా నరసింహారెడ్డి చిత్రం చేశారు. ఇప్పుడు ఆచార్య సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవి వివాహ విషయం, కుటుంబం గురించి చూస్తే 1980 ఫిబ్రవరి 20వ తేదీన చిరంజీవికి హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖతో వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ, ఓ కుమారుడు రామ్ చరణ్ తేజ్. రామ్ చరణ్ కూడా సినీ నటుడు, నిర్మాత, అలాగే హీరోగా కొనసాగుతున్నారు. చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు సినిమా నిర్మాత, నటుడు, జనసేన పార్టీలో కీలక నాయకుడు. మరో సోదరుడు పవన్ కళ్యాణ్, ఆయన నటుడు, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు. చిరంజీవి బావ అల్లు అరవింద్, ఆయన ప్రముఖ సినీ నిర్మాత. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్, వీరిద్దరూ సినిమా హీరోలే. నాగేంద్రబాబు కుమారుడు వరుణ్ తేజ్ ప్రముఖ హీరో. ఇక కుమార్తె నిహారిక హీరోయిన్గా చేసింది. చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్. ఇక చిరంజీవి అల్లుడు శ్రీజ భర్త కళ్యాణ్ దేవ్ కూడా హీరోగా ఉన్నారు.
మెగాస్టార్ చిరంజీవి సమాజ సేవలు, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ గురించి చూస్తే హైదరాబాద్లో Chiranjeevi blood bank, eye bank ద్వారా సేవలు చేస్తున్నారాయన. చిరంజీవి అక్టోబర్ 2, 1998లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank ఈ ట్రస్ట్ నడుపుతున్న ముఖ్య సేవా సౌకర్యాలు. రాష్ట్రంలో అత్యధికంగా నేత్రదానం, రక్తదానం సాగిస్తున్న సంస్థలుగా గుర్తింపు పొందాయి. అభిమానుల ఉత్సాహాన్ని, సేవా దృక్పథాన్ని పెద్ద ఎత్తున సమాజ సేవా కార్యక్రమాలకు మళ్లించడం ఈ ట్రస్టులు సాధించిన ఘన విజయమనే చెప్పాలి. వీరి రక్తదానం వలన రాష్ట్రంలో సుమారు 80,000 మంది ప్రాణాలు రక్షించారు. నేత్రనిధి ద్వారా మరణించిన దాతల నుంచి సేకరించిన 1500కు పైగా జతల కళ్లతో 3000 మందికి కంటిచూపు రప్పించారు. ఇప్పటికీ ఈ సంస్థలకు 3.5 లక్షల మంది తమ మరణం తర్వాత నేత్రాలను దానం చేయడానికి ముందుకొచ్చారు. 4 సంవత్సరాలుగా ఈ సంస్థలు అత్యుత్తమ సేవా సంస్థలుగా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి బహుమతి అందుకుంటున్నాయి. మెగాస్టార్ చిరంజీవికి అవార్డులు కూడా ఎన్నో వచ్చాయి. 4 నంది పురస్కారాలు అందుకున్నారు. రఘుపతి వెంకయ్య బహుమతి అందింది. ఒక సైమా అవార్డు అందుకున్నారు. 9 ఫిలింఫేర్ సౌత్ బహుమతులు గెలుచుకున్నారు. 2006లో చిరంజీవికి చలనచిత్ర రంగంలో చేసిన సేవలకు గాను పద్మభూషణ్ బహుమతి లభించింది. అదే సంవత్సరం ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. మొత్తం దేశంలో చిరంజీవికి 3000కు పైగా అభిమాన సంఘాలున్నాయట. 1987లో చిరంజీవి నటించిన స్వయం కృషి చిత్రం రష్యన్ భాషలోకి అనువాదమై మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఇది చాలా గొప్ప విషయం. రుద్రవీణ చిత్రం జాతీయ సమగ్రతను బోధించే ఉత్తమ చిత్రంగా జాతీయ బహుమతి అందుకుంది. ఇలా మెగాస్టార్ చిరంజీవి సినీ కెరీర్లో ఎన్నో అద్భుతమైన అవార్డు అందుకున్నారు. ఇలా సౌత్ ఇండియాలో ఏ హీరోకి రాని అవార్డులు మెగాస్టార్ ఖాతాలో ఉన్నాయి. ఇక మెగాస్టార్ చిరంజీవి గురించి మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చూద్దాం. చిరంజీవి విజయశాంతి హిట్ పేరుగా నిలిచారు టాలీవుడ్లో. వీరిద్దరూ కలిసి నటించిన 18 చిత్రాలు అన్నీ విజయవంతమయ్యాయి. చిరుతో కామెడీ పండించగల నటిగా రాధిక కూడా పేరు సంపాదించుకున్నారు. ఈమెతో కలిసి చిరు 18 సినిమాల్లో నటించారు. ఆ తర్వాత ఎక్కువ చిత్రాలు చేసింది నటి రాధతో. ఆమెతో 16 చిత్రాల్లో మెగాస్టార్ నటించారు. మెగాస్టార్ నటించిన సినిమాల్లో 35 సినిమాలు హైదరాబాద్లో నేరుగా 100 రోజులు ఆడాయి. అమ్మ అంజనాదేవి చిరంజీవికి చిన్నప్పుడు చేయించిన బంగారు వాచి ఇప్పటికీ చిరంజీవి భద్రంగా దాచుకున్నారు. చిరంజీవి అన్ని వంటకాలను చాలా ఇష్టంగా తింటారు. సీ ఫుడ్ అంటే కొంచెం ఎక్కువగా ఇష్టంగా ఇష్టపడతారు. కోటికొక్కడు సినిమాకు ₹1 కోటి పారితోషికం అందుకున్న తెలుగు తొలి నటుడు చిరంజీవి. ఇక నిజాయితీపరుడిగా చెప్పాలి మెగాస్టార్ని. చిరు ప్రభుత్వానికి పన్నులు చెల్లించడంలో ముందు ఉంటారు. 1999, 2000 సంవత్సరానికి 10 లక్షలకు పైగా ఆదాయ పన్ను చెల్లించినందుకు ఆదాయ పన్ను విభాగం వారు చెన్నైలో ప్రాంతీయ స్థాయి సన్మానంతో గౌరవించారు ఆయన్ని. చిరంజీవికి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. చిన్నతనంలో కెమెరా కొనుక్కోవడం కుదరలేదట. సినిమాల్లోకి వచ్చాక ఫోటోగ్రఫీ కోరికను తీర్చుకున్నారు. చిరంజీవికి మెదడు పదును పెట్టే అబాకస్, సుడూకో లాంటి పజిల్ గేమ్స్ అంటే చాలా ఇష్టం. చెస్ అన్నా చాలా ఇష్టపడతారు.
చిరంజీవి తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా, ఏదైనా సమస్య వస్తే ఆదుకునే వ్యక్తిగా ఇప్పుడు పేరు తెచ్చుకున్నారు. దాసరి తర్వాత ఆయన ఇప్పుడు ఇండస్ట్రీకి పెద్దగా ఉన్నారు. చిరంజీవికి ఇష్టమైన హీరోయిన్ శ్రీదేవి. ఆయన దృష్టిలో పర్ఫెక్ట్ హీరోయిన్ అంటే ఆమేనట. అందంతో పాటు వృత్తి పట్ల ఎంతో నిబద్ధత ఉన్న వ్యక్తి అని చిరంజీవి చెబుతారు. ఇక సినిమాల్లో చిరంజీవికి అత్యంత ఇష్టమైన పాట రుద్రవీణలోని పాటలు. ఆయనకే కాదు, సతీమణి సురేఖకు కూడా ఆ పాటలన్నీ ఇష్టమట. చిరంజీవి డ్యాన్సులకే కాకుండా ఫైట్స్కు కూడా పెట్టింది పేరు. ఆయన ఫైట్ శైలి కూడా ప్రత్యేకంగా ఉంటుంది. డూప్ లేకుండానే రిస్క్ తీసుకుంటారు ఆయన. ఇక చిరు గుర్రపు స్వారీ గురించి చెప్పుకోవాలి. గుర్రపు స్వారీ శైలి చాలా ప్రత్యేకంగా ఉంటుంది చిరుది. ఒక చేత్తో మాత్రమే కళ్ళాన్ని పట్టుకుని మరొక చేయిని గాలిలో వదిలేసి గుర్రం పైన పూర్తిగా కూర్చోకుండానే కొద్దిగా నిలబడి చిరు స్వారీ చేయగలరు. సౌత్ ఇండియాలో మరే హీరో కూడా చేయలేరు. అంజీ, కొండవీటి దొంగ, జగదేక వీరుడు, అతిలోక సుందరి సినిమాల్లో చూస్తే మనకిది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక చిరంజీవి ఇటు తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, హిందీలో కూడా చిరంజీవి నటించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన చిరంజీవి ఏనాడు కులాల గురించి మాట్లాడింది లేదు. మెగాస్టార్ చిరంజీవి ఆస్తుల గురించి చూసినట్లయితే దేశంలో చెప్పుకోవాలంటే హీరోల్లో ధనవంతుల్లో టాప్ 3లో ఉంటారు చిరంజీవి. ఆయన చాలా ముందు చూపు కలిగిన వ్యక్తి. ఫినాన్షియల్గా చాలా జాగ్రత్త పరుడని అంటారు. ఇండస్ట్రీలో ఎవరికీ లేని పెద్ద భవంతి చిరు సొంతం. తన అభిరుచికి తగిన విధంగా హైదరాబాద్లో సొంత ఇంటిని నిర్మించుకున్నారు. సుమారు ఏడాది సమయం దీనికి కేటాయించారట. దీని విలువ సుమారు 100 నుంచి 200 కోట్ల రూపాయల వరకు ఉంటుందని ఇన్సైడ్ టాక్. కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే కలుస్తూ ఉంటారు. ఆయన దగ్గర ఉన్న కార్లు కూడా చాలా ఖరీదైనవి. సుమారు 30 నుంచి 40 కోట్ల రూపాయల వరకు విలువైన కార్లు ఉంటాయట. రోల్స్ రాయ్స్ ప్యాంటమ్, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఇదే కారులో వెళ్తారు. సుమారు 12 కోట్ల రూపాయల విలువ ఉంటుంది. Toyota Land Cruiser, Range Rover, Audi ఇలా అత్యంత ఖరీదైన కంపెనీ కార్లు ఆయన గ్యారేజ్లో ఉంటాయి. ఇక ఆయన పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవ సమయంలో కుటుంబ సభ్యులు కూడా అతి ఖరీదైన వాచీలు, కార్లు బహుమతిగా ఇస్తూ ఉంటారు. ఇక ఆయన సుమారు 20 ఏళ్ల క్రితమే కోకాపేటలో భారీగా స్థలాలు, పొలాలు కొన్నారట. ఇక కోట్ల రూపాయల ధర ఉన్నాయి ఇప్పుడు. చరణ్కి, చిరుకి సొంతంగా మరికొన్ని విల్లాలు, ఇల్లులు హైదరాబాద్లో ఉన్నాయంటారు. పలు కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా మెగా ఫ్యామిలీకి ఉన్నాయి. ఇక చెన్నైలోని టీ నగర్లో మెగాస్టార్ సొంత ఇంటిని ఆ సమయంలో నిర్మించుకున్నారు. ఇలా పలు ఇన్వెస్ట్మెంట్లు చేశారు ఆయన. ఇక ఖరీదైన వాచీలు కూడా మెగాస్టార్ దగ్గర ఉన్నాయి. సుమారు వాటి విలువే 20 నుంచి 30 కోట్ల రూపాయల వరకు ఉంటుందట. ఇన్సైడ్ టాక్ ప్రకారం చిరంజీవికి 1500 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని అంటూ ఉంటారు. అయితే సమాజ సేవ చేయడంలో కూడా ఆయన ముందే ఉంటారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా అలాగే పేదలకు ఖర్చు చేస్తూ ఉంటారు. సమాజానికి పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు ఆయన. ఎవరైనా సాయమని వస్తే వెంటనే ఆదుకుంటారు. చిత్రసీమలో లేదు అని ఎవరు వచ్చినా వాళ్ళకి సాయం అందిస్తారు. ఎంతోమందికి ఆపరేషన్లు చేయించారు. ఇంటి నిర్మాణాలకి సాయాలు చేశారు. పిల్లల ఉన్నత చదువులకి డబ్బులు ఇచ్చారు. ఎవరైనా ప్రమాదాల్లో గాయపడినా, ఆర్థికంగా స్తోమత లేకపోయినా ఎవరైనా చెబితే వారికి సాయం కూడా చేస్తారు. చిత్రసీమలో అందరివాడిగా ఉన్నారు. ఎందరికో నెల నెల పింఛన్లు కూడా పంపిస్తున్నారు. ఎన్నో గుప్తదానాలు చేశారు.
కరోనా సమయంలో కోట్ల రూపాయల సొంత నగదు ఖర్చు చేసి సాయం అందించారు. అభిమానులకు ఏ ప్రమాదం జరిగినా, ఏ కష్టం వచ్చినా ఆయన సంఘాల ద్వారా తెలుసుకుంటారు. నేరుగా వారికి సాయం చేస్తారు. ఎందరో తమ అభిమానుల పిల్లల పెళ్లిళ్లకు కూడా ఆయన సాయం చేశారు. చిరుని ఈనాటి దానకరుడని చెప్పాలి. ఇక చిరంజీవి ప్రస్తుతం సినిమాలతో వరుసగా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆచార్య విడుదలకు సిద్ధంగా ఉంది. మెహర్ రమేష్ దర్శకత్వంలో భోలాశంకర్ తీయనున్నారు. గాడ్ ఫాదర్ మోహన్ రాజా దర్శకత్వంలో చేయనున్నారు. ఇక డైరెక్టర్ బాబీతో వాల్తేరు వీరయ్య అనే టైటిల్ గురించి వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఎప్పటి నుంచో ఒక టాక్ కూడా నడుస్తోంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఆటో జానీ సినిమా కూడా వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇటీవల వార్తలు కూడా వినిపించాయి, వెంకీ కుడుములతో సినిమా చేయనున్నారట. మొత్తానికి మరో 4-5 సినిమాలు లైన్లో పెట్టారు చిరంజీవి. వచ్చే 3 సంవత్సరాల వరకు పలు సినిమాలతో ఆయన బిజీగా ఉండనున్నారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, మరిన్ని మంచి సినిమాలు తీసి మనల్ని అలరించాలని కోరుకుందాం.